పైకి రా, పైకి రా, కవర్ అవుతుంది.
నేను సంబంధం లేదు గుడి.
ఓ గుడి.
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణము 2019లో నిలబడిపోయింది. దాతలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పటికి 2025 సంవత్సరాలు అయ్యింది. ఇంతవరకు ఎవరే కానీ దీని గురించి పట్టించుకోలేదు. మాకు సాయమైన శక్తి మేము కట్టినాము. ఇప్పుడు కట్టలేని స్థితిలో మేము ఉన్నాము. ఎవరైనా దయచేసి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం కొరకు ఎవరైనా దాతలు ఇచ్చేవాళ్ళు ఉంటే వచ్చి సహాయం చేయండి.
జై శ్రీరామ్. నా పేరు మధు. వైఎస్ఆర్ కాలనీ, ఉక్కాయపల్లి లేఅవుట్, వైఎస్ఆర్ కాలనీలో నేను నివసించుతున్నాను. ఇక్కడ దాదాపు 2019 సంవత్సరంలో గుడి నిర్మాణం జరిగినది. కొన్ని అప్పుడు ఆ మూమెంట్లో 2019లో పుట్టాయ సుధాకర్ యాదవ్ గారు చైర్మన్ గారు ఉన్నప్పుడు మాకు బాలకృష్ణ యాదవ్ గారు సహాయం చేసినారు. ఆయన రికమెండేషన్తో 2019లోనే మాకు పుట్ట యాదవ్ గారు టీటీడీని పెట్టినారు. మాకు టీటీడీ నుంచి 6,70,000 అమౌంట్ వచ్చింది. ఈ గుడికి దాదాపు ఇప్పటికి 15 లక్షల దాకా ఖర్చు అయింది. టీటీడీ ఇచ్చిన డబ్బులు మాకు సరిపోలేదు. 6,70,000 మాకు కింద గునాది రాళ్ళకే సరిపోయింది. దాతల సహాయంతో కొంత అమౌంట్ టౌన్లో అక్కడ ఇక్కడ తెచ్చి నేను ఏర్పాటు చేసినాను. అందరు దాతల సహాయంతోనే చేసినాను. టీటీడీ ద్వారా వచ్చిన 6,70,000 మాత్రమే. ఇంకా మాకు అమౌంట్ కావాలని చెప్పి మళ్ళీ ఒక లెటర్ పెట్టినాం టీటీడీ గవర్నమెంట్కి. దాదాపు 30 లక్షలు కావాలని చెప్పి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి చేత మేము ఒక లెటర్ పెట్టించినాము. అది ఏఈ దగ్గర మా ఫైల్ ఉన్నది. మేము ఏఈ గారికి ఫోన్ చేస్తే అది నిలబడిపోయి ఉన్నది, మేము తొందరగా అవుతుంది అని చెప్పినారు. కానీ అది అవుతుందా కాదా అనేది మాకు తెలియదు. ప్రస్తుతానికి టీటీడీ దేవస్థానంలో మా ఫైల్ అలాగే నిలబడిపోయింది. దాతల సాయం తిరుగుతున్నాం కానీ దాతలు ఎవరు ముందుకు రావడం లేదు. ఈ గుడిని దాదాపు 5 సంవత్సరాల పైన పట్టింది. ఇప్పుడు మన గవర్నమెంట్ కాబట్టి ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ గుడి నిర్మాణం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. మా మాధవరెడ్డి గారు కూడా మాకు సహాయం చేసి గుడి పూర్తి చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాము. మాధవరెడ్డి గారికి కూడా మేము ఇంతకుముందు కాలనీలో మేము టీటీడీ తరఫున తిరిగినాము. తిరిగినప్పుడు కూడా మేము ఆయనకు చెప్పినాము, మన గవర్నమెంట్ వస్తే ఏర్పాటు చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినారు.
ఇప్పుడు మాధవిరెడ్డి గారితో మేము ఒక ధైర్యం అనేది మాకుంది, మాధవిరెడ్డి గారు చేస్తారు ఈ గుడి అనే ఉద్దేశంతో.
మీరు ఎవరైనా
దాతల సహాయం కానీ మాకు గుడి కావాలా, కంప్లీట్ కావాలా. ఈ వైఎస్ఆర్ కాలనీలో కానీ ఈ పక్క చుట్టుపక్కల ఈ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం లేదు. ఇక్కడ అంతా కూలీనాలి చేసుకొని ఈ మన వైఎస్ఆర్
మసీదులు, తెలుగు గుడి,
కాలనీలో చందాలంతా వసూలు చేసినా కూడా 32,000 చందా వసూలైంది. అంత కూలీనాలి చేసుకునే వాళ్ళు కాబట్టి డబ్బులు లేదు వాళ్ళ దగ్గర. ఈ అపార్ట్మెంట్ ఆయన దగ్గర ఉంటే సుబ్బారెడ్డి గారు మేము సిమెంట్ ఇస్తామని ఆయన మాట ఇచ్చినారు. కాకపోతే ఇప్పుడు అమౌంట్ అంతా చేయాలంటే చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది. ఇంకా మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి మీద మేము అంత ఆశ పెట్టుకున్నాం. గుడి పూర్తయితే మాకు ఈ కాలనీలో ఒక గుడి అనేది ఏర్పాటు అవుతుందని ఒక ఆశతో మేము ఎదురు చూస్తున్నాము.
ఒక తెలుగు గుడి కూడా లేదు కాలనీలో.
ఇక్కడ గుడి అనేది లేదు.
మసీదులు ఉన్నాయి, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, చర్చీలు ఉన్నాయి, కానీ తెలుగు గుడి అనేది లేదు. ఎంత వైఎస్ఆర్ కాలనీ ఉన్నా కూడా ఒక తెలుగు గుడి లేనిది సిగ్గుచేటుగా ఉంది. మేము ఆడోళ్ళమయ్యి, కమిటీ నంబర్గా ఆడోళ్ళమయ్యి మేము నిలబడి ఇంత దాకా తీసుకొచ్చినాము. ఇంకా మా దగ్గర శక్తి లేదు. ఎవరైనా దయచేసి ఈ గుడికి ఎవరైనా ఇవ్వాలనుకున్నోళ్ళు ఇవ్వండి.
నమస్కారం అందరికీ. మన వైఎస్ఆర్ కాలనీలో తెలుగు కూడా అనేది ఒక్కటి కూడా లేదు.
పంచముఖ ఆంజనేయ
పంచముఖి ఆంజనేయ స్వామి, చర్చీలు, మసీదు అన్నీ ఉన్నాయి. మన వైఎస్ఆర్ కాలనీలో తెలుగు కూడా అనేది ఇంతవరకు కూడా ఒక్కటి లేదు. అందుకు మాధవిరెడ్డి మేడం ఏమైనా దీన్ని చూసి ముందుకు సాగి పూర్తిగా పనిచేస్తుందని కోరుకుంటున్నాము.
మా కాలనీ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు పవిత్రమైన దినము హనుమాన్ జయంతి. దేశవ్యాప్తంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. అంటే హిందువుల పండగ. హిందువులందరూ కూడా మరి ధార్మికంగా మరి మన దేశ సంస్కృతి దాని ప్రకారం తన తిథీల ప్రకారం పూజారులు నిర్ణయించిన తేదీల ప్రకారం ఈ ఉత్సవాలు ఎక్కడ కూడా ఏ దేశంలో కూడా జరగని ఉత్సవాలు మన దేశ సంస్కృతిలో జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా మన దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఇప్పుడు జరుగుతున్న పాకిస్తాన్ మన ఇండియా యుద్ధంలో ఆ టెర్రరిస్టులు మన నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష టెర్రరిస్టుల మీదనే తప్ప ఆ దేశ ప్రజల మీద కాదు. టెర్రరిస్టు ఉగ్రవాదాన్ని ఈ దేశమంతా ఈ దేశంలో నామరూపాలు లేకుండా చేయాలని, ఏ దేశంలో కూడా టెర్రరిజం అనేది ఉంటే ప్రపంచ దేశాలన్నీ ఏకకంఠంతో ముక్త కంఠంతో మరి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు, మరి ప్రోత్సహిస్తున్నారు ఆ టెర్రరిజాన్ని నిర్మూలించాలని. దాంట్లో భాగంగా మన దేశం సుభిక్షంగా ఉండాలా అని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దేవాలయాల దగ్గర ఇటువంటి పూజలన్నీ చేస్తూ గుడికి సంబంధించిన కటాంజనం కానీ, గుడి గోపురం కానీ, మరి విగ్రహ ప్రతిష్ట కానీ ఇవన్నీ కార్యక్రమాలన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి. దయచేసి హిందూ భక్తులు ఎవరైనా కానీ వాళ్ళ లాభాలలో కొద్దిగా హిందూ దేవాలయాలకు ఇస్తూ ఉంటారు. అటువంటి వారు ఎవరైనా కానీ సహృదయంతో వచ్చి ఇక్కడ బీసీ కాలనీ అంటే వైఎస్ఆర్ కాలనీలో ఉండే అందరూ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు ఇక్కడ ఉండేది. కాబట్టి వాళ్ళకు ఒక దేవాలయం ఉంటే ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడానికి, ప్రతిరోజు దైవ దర్శనం చేసుకుని వాళ్ళ పనులు పోయేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు దాతలందరూ ముందుకొచ్చి ఈ గుడిని ప్రోత్సహించి కంప్లీట్ చేయాల్సిందిగా మీ వీళ్ళందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.